Hello students, tenth class statistics most important question. The following distribution shows the daily packet allowance of children of locality. The mean pocket allowance is eighteen rupees. Find the missing frequency F. Very very important, tenth క్లాస్లో పబ్లిక్ ఖచ్చితంగా అడుగుతాడు. ఇది కాదని వేరేది ఏది అడిగినా కూడా చాలా ఈజీ అన్నమాట. కొంచెం కష్టంగా ఉంది అంటే అది ఇదే, ఇది నేర్చుకున్నారంటే మిగతా ఈజీ అన్నీ కూడా చేయొచ్చు అనమాట. చేద్దామా మరి? ఏం కనుక్కోవాలి? మీన్ వాడే ఇచ్చినాడు. Mean of the following data is eighteen rupees. Mean ఎంత? Eighteen rupees. అయితే find the missing frequency F. ఈ ఎఫ్ను కనుక్కోవాలి. కనుక్కుందాం మరి. మీన్ ఎయిటీన్ ఇచ్చినాడు, మన ప్రకారం మీన్ ఎంతో కనుక్కుందాం. వాడిచ్చిన డేటాను అనుసరించి ఈ డేటా ఇచ్చినాడు కదా, ఈ డేటా ప్రకారం చేసుకుంటూ పోదాం, మనకు ఒక మీన్ వస్తుంది. ఆ మీన్ని వాడు చెప్పిన మీన్కి ఈక్వల్ చేద్దాం. ఫస్ట్ ఏం చేయాలి మనం? టేబుల్ వేసుకోవాలి. ఫస్ట్ దాంట్లో క్లాస్ ఇంటర్వెల్స్ రాసుకోవాలి. సెకండ్ దాంట్లో ఫ్రీక్వెన్సీ రాసుకోవాలి, that is f i. Mean కనుక్కుంటున్నాం కాబట్టి మనం క్లాస్ మార్క్స్ కూడా కనుక్కోవాలి, ఎక్స్ఐ కనుక్కోవాలి. తర్వాత ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ కూడా మనం కనుక్కోవాలి. ఎందుకు? మన మీన్ ఫార్ములాలో ఏం చెప్తున్నాడు మనకు యేసుక్రీస్తు? Mean equal to sigma F I into X I divided by sigma F I అని చెప్తున్నాడు. ఇవన్నీ కనుక్కోవాలి కాబట్టి అన్నీ రాసుకుంటాం. క్లాస్ ఇంటర్వెల్స్ ఏవేవి? లెవెన్ టు థర్టీన్, దీని ఫ్రీక్వెన్సీ ఎంత? సెవెన్. తర్వాత థర్టీన్ టు ఫిఫ్టీన్, దీని ఫ్రీక్వెన్సీ ఎంత? సిక్స్. తర్వాత ఫిఫ్టీన్ టు సెవెంటీన్, దీని frequency nine. Seventeen to nineteen, దీని frequency thirteen. Nineteen to twenty one, దీని ఫ్రీక్వెన్సీ ఎఫ్, ఇదే మనం కనుక్కోవాల్సింది. తర్వాత twenty one to twenty three five.
ఫైనల్గా twenty three to twenty five four. F I కనుక్కున్నాం. ఇప్పుడు క్లాస్ మార్క్స్ కనుక్కుందాం. Class marks equal to X I equal to ఏం చెప్పుకున్నాం మనం? Upper limit plus lower limit divided by two. దీని అప్పర్ లిమిట్ ఎంత? Thirteen. Thirteen plus eleven divided by two, twenty four by two, that gives twelve. తర్వాత ట్వంటీ ఎయిట్. క్లాస్ లెంత్ ఎంతైతే ఉందో దాన్ని యాడ్ చేసుకుంటూ పోతే అదే క్లాస్ మార్క్స్ అనమాట. ప్రతిసారి మనం సమ్ చేసి డివిజన్ చేసే అవసరం లేదు. దీని లెంత్ ఎంత? టూ. లెంత్ యాడ్ చేసుకుంటూ పోతే అయిపోద్ది. ట్వెల్వ్, ఫోర్టీన్, సిక్స్టీన్, తర్వాత eighteen, twenty, twenty two, twenty four. Class marks అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి మనం? డివిజన్ చేయాలి, సారీ మల్టిప్లై చేయాలి. ఎఫ్ఐని ఎక్స్ఐని రెండింటిని మల్టిప్లై చేయాలి. ట్వెల్వ్ సెవెన్ జా ఎయిటీ ఫోర్, ఫోర్టీన్ సిక్స్ జా ఇది కూడా ఎయిటీ ఫోర్, సిక్స్టీన్ నైన్ జా oh shit sixteen into nine one forty four, one forty four. Eighteen into thirteen, eighteen into thirteen, eight three జా ట్వంటీ ఫోర్, ఎయిట్ వన్ జా ఎయిట్, త్రీ వన్ జా three, eleven, eleven plus two thirteen, one one జా one plus one two, two thirty four, two thirty four. ఇక్కడ twenty into F twenty F, twenty two into five, five two జా టెన్, ఫైవ్ టూ జా ten plus one eleven, twenty four four జా ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, ఫోర్ టూ జా eight plus one nine, ninety six. ఇప్పుడు ఏం చేయాలి మనం? మనం ఇప్పుడు ఏం కనుక్కోవాలి? సిగ్మా ఎఫ్ఐని కనుక్కోవాలి. సిగ్మా ఎఫ్ఐని కనుక్కోవాలి. సమ్ ఆఫ్ ఫ్రీక్వెన్సీస్ అన్నీ సమ్ చేయండి. Seven plus six plus nine plus thirteen plus ప్లస్ ఎఫ్, తర్వాత ఎఫ్ లాస్ట్లో యాడ్ చేసుకుందాం మనం. ప్లస్ ఫైవ్ ప్లస్ ఫోర్ అన్నీ ఎఫ్ను వదిలిపెట్టి మిగతావన్నీ సమ్ చేసింటే మనకు ఫార్టీ ఫోర్ వచ్చింది. ఫార్టీ ఫోర్ ఎఫ్ను కూడా సమ్ చేయాలి కదా, యాడ్ చేయాలి కదా, ప్లస్ ఎఫ్. ఇది సిగ్మా ఎఫ్ఐ. తర్వాత ఏం చేయాలి మనం? సిగ్మా ఎఫ్ఐ ఇంటూ ఎక్స్ఐ కనుక్కోవాలి. ఈ సమ్ ఎంత కనుక్కోండి, Eighty four plus eighty four plus one forty four plus two thirty four plus twenty F తర్వాత యాడ్ చేసుకుందాం. Two thirty four plus one one zero plus ninety six ఎంత? Seven fifty two seven fifty two. F సంబంధించిన టర్మ్ మొదలుపెట్టి మిగతావన్నీ సమ్ చేసింటే మనకు సెవెన్ ఫిఫ్టీ టూ వచ్చింది. దీన్ని కూడా కనుక్కో కలుపుకోవాలి కదా, సో దాన్ని కూడా కలుపుకుందాం, ప్లస్ ట్వంటీ ఎఫ్. ఇప్పుడు సబ్స్టిట్యూట్ చేద్దాం. Mean equal to sigma F I into X I ఎంత వచ్చింది? Seven fifty two plus twenty F divided by sigma F I ఎంత? Forty four plus F. ఇది వేస్తే ఏమొస్తుంది మనకు? మీన్ వస్తుంది, అంతే కదా. మరి మీన్ ఎంత ప్రాబ్లంలో వాడు ఇచ్చినాడు ఎయిటీన్, కాబట్టి ఆ మీన్ బదులు మనం ఎయిటీన్ రాసుకుంటాం. ఇప్పుడు ఏం చేయాలి? Do cross multiplication. Eighteen into forty four plus F. ఏం చేస్తున్నామంటే క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తున్నాం. Equal to seven fifty two plus twenty F. Eighteen into forty four రెండు మల్టిప్లై చేయండి. Eighty eight sorry eighteen into forty four gives seven ninety two. ఈ రెండు మల్టిప్లై చేసింటే మనకు సెవెన్ నైంటీ టూ వచ్చింది. ప్లస్ మళ్ళీ ఈ రెండు కూడా మల్టిప్లై చేయాలి కదా, eighteen into F eighteen F equal to seven fifty two plus twenty F. ఎఫ్లన్నీ ఒక చోటు తీసుకురండి. Eighteen F minus twenty F equal to ఇక్కడ ఏముంటుంది? Seven fifty two. Seven fifty two ఈ ప్లస్ సెవెన్ నైంటీ టూ అవతల పోతే minus seven ninety two. Eighteen ఎఫ్స్లో నుంచి ట్వంటీ ఎఫ్స్ పోతే ఎంత? Minus two F equal to seven ninety టూలో నుంచి సెవెన్ ఫిఫ్టీ టూ పోతే సెవెన్ నైన్ టూలో నుంచి సెవెన్ ఫైవ్ టూ లెస్ చేస్తే జీరో ఫార్టీ మైనస్ ఫార్టీ, పెద్దది సెవెన్ నైంటీ టూ కాబట్టి దానికి మైనస్ ఉంది కాబట్టి మైనస్ పెడతాం. Minus minus get cancel, two ones two twenties. F equal to ఎంత? ట్వంటీ. అయిపోయి కథం. ఎఫ్ కనుక్కోమన్నాడు, మనం కనుక్కున్నాం. ఇది మీన్కి సంబంధించి ఇంపార్టెంట్ ప్రాబ్లం. తర్వాత మనం మోడ్కు సంబంధించి ఇంపార్టెంట్ ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ సిఐ ఉంది, ఫ్రీక్వెన్సీ ఉంది. You have to find the mode of this data. Mode of this data కనుక్కుందాం. మరి మోడ్ మోడ్ చాలా చాలా ఈజీ కదా. ఫస్ట్ ఏం చేసుకోవాలి మనం? సిఐ రాసుకోవాలి, తర్వాత ఫ్రీక్వెన్సీ రాసుకోవాలి. ఇంకా అడిషనల్గా ఏ కాలం మనం మనకు అవసరం లేదు. మెయిన్ ఇంపార్టెంట్ మనం ముందు క్లాస్లో చెప్పుకున్నట్లు మోడల్ క్లాస్ అనేది గుండెకాయ of this problem. Modal class కనుక్కుంటే అయిపోయి కథం. సిఐలు రాసుకుందాం. Zero to ten, ten to twenty, twenty to thirty, thirty to forty, forty to fifty, fifty to sixty, sixty to seventy, seventy to eighty. ఫ్రీక్వెన్సీలు రాసుకుందాం. ఈ seven, fourteen, thirteen, thirteen, twelve, twenty, eleven, fifteen, eight. Mode formula ఏంటి? మోడ్ ఫార్ములా ఏంటి? Mode equal to L plus F one minus F zero divided by two F one minus F zero minus F two into height. L కనుక్కోవాలన్నా, F zero కనుక్కోవాలన్నా, F one కనుక్కోవాలన్నా we have to find the modal class. Modal class ఏమవుతుంది? మ్యాక్సిమం ఫ్రీక్వెన్సీ. మ్యాక్సిమం ఫ్రీక్వెన్సీ ఎక్కడైతే ఉంటుందో అది modal class. Seven, fourteen, thirteen, twelve, twenty, eleven, fifteen. Highest ఏది? ట్వంటీ. ఏ ఎక్కడైతే ఫ్రీక్వెన్సీ హైయెస్ట్ ఉందో ఆ క్లాస్ ఇంటర్వెల్లే మోడల్ క్లాస్. ఆ క్లాస్ ఇంటర్వెల్లే మోడల్ క్లాస్. కాబట్టి ఫార్టీ టు ఫిఫ్టీ అనేది <clears throat> model class అవుతుంది. దీని యొక్క లోయర్ లిమిట్ ఫార్టీ ఉంది కదా, ఇదే ఎల్ రాసేసుకుందాం మనం. L equal to L equal to ఎంత? ఫార్టీ. తర్వాత ఏముంది? ఎఫ్ జీరో ఎఫ్ వన్ ఉంది.
మోడల్ క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీ ఎఫ్ వన్, బాగా గుర్తుపెట్టుకోండి. Modal class first number one వీడే కదా, ఏ వన్ ముద్దాయి ఇంపార్టెంట్, అందుకే వాడే ఎఫ్ వన్ అనమాట. ఎఫ్ వన్ ఎంత? F one equal to twenty. ఇక్కడ ఎఫ్ వన్ ఉందంటే వన్కు ముందు ఏముంటుంది? జీరో, కాబట్టి ఇది ఎఫ్ జీరో. వన్ తర్వాత ఏముంటుంది? టూ, ఇది F two. F one twenty one, F zero twelve, F two eleven. H ఎంత? క్లాస్ హైట్ ఎంత? Ten minus zero ten. Substitute చేయడమే. Mode equal to forty plus F one ఎంత? Twenty minus F zero twelve divided by two F one. Two into F one ఎంత? ట్వంటీ మైనస్ ఎఫ్ జీరో ఎంత? ట్వెల్వ్ మైనస్ ఎఫ్ టూ ఎంత? Eleven into ten. Forty plus twenty minus twelve eight, forty minus twelve minus eleven minus twenty three into ten. Forty plus eight by forty minus twenty three seventeen, seventeen into ten. ఇప్పుడు forty plus eighty by seventeen. మనకి ఇది చేస్తే seventeen seventeen into forty plus eighty, ఇది చేసినామనుకో క్యాల్కులేషన్ మనకు మోడ్ వస్తుంది. అయిపోయా కథం. ఇది మోడ్. మీన్ అయిపోయింది, మోడ్ అయిపోయింది. నెక్స్ట్ మనకి median. Find the median weight of the students. దీనికి కూడా అంతే, మనం ఏం చేయాలి? క్లాస్ ఇంటర్వెల్స్ రాసుకోవాలి, తర్వాత ఫ్రీక్వెన్సీ రాసుకోవాలి. రాసేసుకుందామా? Class intervals forty minus forty five, forty five minus fifty, fifty minus fifty five, fif fifty fifty five, fifty five to sixty minus అన్నానా sorry fifty five to sixty, sixty to sixty five, sixty five to seventy, seventy to seventy five. ఏ ఫ్రీక్వెన్సీలు రాసుకుందాం. Two three eight six six three two. దీనికి గుండెకాయ ఏంటి? Median class. Median class కనుక్కోవాలంటే మనం క్యూములేటివ్ ఫ్రీక్వెన్సీని కనుక్కోవాలి. So cumulative ఫ్రీక్వెన్సీ కనుక్కుందాం. మరి two two plus three five, five plus eight thirteen. చూడండి thirteen plus six nineteen, nineteen plus six twenty five, twenty five plus three twenty eight, twenty eight plus two thirty. Cumulative ఫ్రీక్వెన్సీలో లాస్ట్ ఏదైతే వచ్చిందో అదే N value, N equal to thirty. Median మీడియనే కదా మనం కనుక్కోవాల్సింది. సో మీడియన్ ఫార్ములా రాసుకుందాం. Median equal to L plus ఏంటి N by two minus C F divided by F into height రాసేసుకుందాం. L L అంటే ఏంటి? Lower boundary of median class. మరి మీడియన్ క్లాస్ ఏమవుతుంది? క్యూములే క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీలో N by two value, N by two value ఎంత? Thirty by two, that's gives fifteen. Cumulative ఫ్రీక్వెన్సీలో ఎన్ బై టూ వాల్యూ కన్నా జస్ట్ ఎక్కువ ఎక్కడొచ్చింది అంటే ఫిఫ్టీన్ కన్నా ఎక్కువ ఎక్కడొచ్చింది? థర్టీన్, నైన్టీన్ ఇక్కడ ఎక్కువ వచ్చింది. ఎక్కడైతే ఎక్కువ వచ్చిందో ఆ క్లాస్ ఇంటర్వెల్లే median class, M C median class. ఇదే మీడియన్ క్లాస్. దీని యొక్క లోయర్ బౌండరీ ఎంత? Fifty five. N by two value అనుకున్నాం మనం. N by two N by two ఎంత? N thirty, sum of frequencies. దాన్ని బై చేస్తే బై టూ చేస్తే ఫిఫ్టీన్. సిఎఫ్ సిఎఫ్ ఏమవుతుందని చెప్పినాం మనం? మీడియన్ క్లాస్ యొక్క క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో దాని ముందు ఉండేది preceding cumulative frequency of preceding class interval of median class. Median class కన్నా ముందుండే క్లాస్ ఇంటర్వెల్ యొక్క cumulative frequency thirteen. It is C F. C F equal to thirteen. కథం సిఎఫ్ కూడా కనుక్కున్నాం. నెక్స్ట్ ఎఫ్ ఎఫ్ ఏమవుతుంది? Frequency of median class. Median class ఇది ఉంది కదా, దీని frequency, not cumulative frequency. Frequency C F అంటే cumulative frequency that to preceding class interval of median class. The median class కన్నా ముందు వచ్చే క్లాస్ ఇంటర్వెల్ యొక్క క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ. ఇది cumulative frequency sorry cumulative class interval యొక్క సారీ మీడియన్ క్లాస్ యొక్క frequency, that is six. H equal to ఎంత? Forty five minus forty, that is five. Substitute చేయండి. మీడియన్ ఈక్వల్ టు ఎల్ ఎంత? Fifty five plus N by two value ఎంత? థర్ట్ ఫిఫ్టీన్ మైనస్ సిఎఫ్ ఎంత? థర్టీన్ డివైడెడ్ బై ఇది ఫిఫ్టీన్.
ఎఫ్ ఎంత సిక్స్ ఇంటూ క్లాస్ ఇంటర్వెల్ ఎంత five. Easy. Fifty five plus fifteen minus thirteen two by six into five, two ones two threes, fifty five plus five by three L C M three, five three జా ఫిఫ్టీన్, ఫైవ్ త్రీ జా fifteen plus one sixteen plus five, one sixty five plus one seventy, one seventy by three, three ones three fives three six జా ఎయిటీన్, తర్వాత త్రీ సిక్స్ జా nearly fifty six point six something median అవుతుంది. ఇవి స్టాటిస్టిక్స్లో ఉండే త్రీ ఇంపార్టెంట్ Problems. అర్థం కాకపోతే మళ్ళీ రివైండ్ చేసుకొని చూసుకోండి. Thanks for watching.